నీవు పాటలు కూడా నేర్వమ్మా. ఆటలు ఆడే పాపవు నీవు పాటలు కూడా నేర్వమ్మా. అ, ఆ, ఇ, ఈ అంటూ నీవు అంకెలు కూడా వెయ్యమ్మా. పాప బడికి రావమ్మా, పలక బలపం తేవమ్మా. బిర బిర చక చక బడికి వచ్చి బాగా నీవు చదువమ్మా. పాప బడికి రావమ్మా. మొదటగా వస్తే శ్రీవమ్మ, తరువాత వస్తే చుక్కవమ్మ. ఆలస్యంగా బడికి వస్తే అందరూ పక్కున నవ్వేరమ్మా. ఆలస్యంగా బడికి వస్తే అందరూ పక్కున నవ్వేరమ్మా. పాప బడికి రావమ్మా, పలక బలపం తేవమ్మా. బిర బిర చక చక బడికి వచ్చి బాగా నీవు చదువమ్మా. Seven, eight, nine, ten. Okay? Anti-clockwise. One, two, three, four, five, six, seven, eight, nine, ten. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Students, now, learners, not students. Madam, madam, no, master. కదిలితే బాడీ అంతా కదిలించండి. హాయిగా కూర్చున్నారు. ఫ్యాన్ కూడా వేశారు మాస్టర్. సో ఇలా ఉంది అంతే, బాడీ యాక్టివ్ అవుతుంది అంతే. అంతే మేడం, ఎక్కడ అక్కడే ఏమీ ఇబ్బంది లేదు. అందరి మీద.
ఆడదాం చూద్దాం. Less, more, less, more, less, less. తగ్గిపోయాయి. More, less, less, more, more, less, more, less. Okay, చాలా కాన్ఫిడెంట్గా ఆడుతున్నాడు. దీంతో మీ పేరుని గాల్లో రాయండి.
రాసారా? సేమ్ ఇదే గాల్లో ఈ ఫింగర్తోనే మీ సైన్ చేయండి. సేమ్ ఈ ఫింగర్తో చేయండి. అలా ట్రై చేయండి. ఏదైనా మీరు పాసిబుల్ ఉన్నంత వరకు ట్రై చేయండి. చేశారా? Very good. Right hand మోచేత్తో చేయండి. ట్రై చేయండి. ఎవరు ఫిజికల్గా కానీ ముందు వాళ్ళు ఎవరు పొడవద్దు. తర్వాత లెఫ్ట్ హ్యాండ్ మోచేతి అయిపోయిందా? తర్వాత రైట్ లెగ్ కింద చేయండి. ట్రై చేయండి. సేమ్ జస్ట్ పాసిబుల్ అయితేనే చేయండి. చేయండి సార్. ఎందుకంటే చూసారు అన్నీ మన ఫిజికల్గా అన్నీ ఓకేనా? రైట్.
మధ్యాహ్నం పూట ఒక గేమ్ లా చేయాలంటే రోజుకో బొమ్మ వేసేదానండి. ఒక రోజు చెట్టు, ఒక రోజు పడవ, ఒక రోజు కోతి తోకండి. రోజుకో బొమ్మ అనేది ఈ రోజు ఏమేస్తారా అని చెప్పి పిల్లలు ఎదురు చూస్తూ ఉంటారు.
మౌత్ మౌత్ దగ్గర పెట్టండి.
ఫిఫ్టీ వరకు పెట్టిస్తూ ఉంటానండి. అలా చేసేటప్పటికి పిల్లలు కూడా ఎంతో ఇంట్రెస్ట్గా టీచర్ గారు ఇవాళ ఏ బొమ్మ వేస్తారని చెప్పి అడుగుతూ ఉంటారు అనమాట. అయితే నేను
ఈరోజు మన కోసం కోతి
కోతి అండి, కోతి బొమ్మ మీద తోక మీద పెడతా ఉండాలన్నమాట. ఇప్పుడు నెంబర్ వన్ వన్ నెక్స్ట్ అంటే నేను వచ్చేసరికి గొవ్వల మీద వేసానండి మార్కర్తో. ఆ గొవ్వలు డైలీ పెడతా ఉంటారు. ఇక్కడ అవైలబిలిటీ లేదు కాబట్టి ఇవి పెట్టాను. నా దగ్గర బొమ్మ కూడా ఉందండి.
ఇంకొకరు పిలువు.
ఇంకొకరు రండి మేడం, మీ గ్రూప్లో నుంచి రండి ఎవరు వెనకాల వెనక లైన్ వెనక లైన్ నుంచి ఒకటి రండి. వీడియో పెట్టి రండి మేడం వాళ్ళు మేడం రండి.
నేను స్కూల్లో పిల్లలతో గొవ్వలతో పెట్టాను. ఇదిగో మాస్టర్ గొవ్వలతో నేను పెట్టేశాను మా స్కూల్లో పిల్లలు. ఆ గొవ్వల మీద మార్కర్స్తో వేసేసాను. డైలీ అవి ఆడుతూ ఉంటారు.
రెండు పెట్టండి మిగతా మిగతా పక్కనే ఉంది.
ఇదిగో మాస్టర్ నెంబర్స్
గ్రూప్లో పెట్టండి మేడం అది.
ఆరోపల్లి టూ థౌజండ్ ఎయిట్ ఎల్పిఎస్ అండి.
మేడం టీచర్ గారు గ్రూప్లో పెట్టండి, మాకు కూడా ఉపయోగపడుతుంది.
ఆ,
ఎఫ్ఎల్ఎన్ గ్రూప్లో పెట్టండి మేడం, డిస్ప్లే చేద్దాం అందరికి.
ఓకే ఓకే, ఇక్కడ అవైలబిలిటీ లేదు కాబట్టి ఇట్లా చేసాం.
ఎఫ్ఎల్ఎన్ గ్రూప్లో అయిపోయిందండి.
ఉంటాయి ఉన్నాయి ఇట్లా ఇవి ఉన్నాయి కదా మాస్టర్, మీ దగ్గర నెంబర్స్ ఉన్నాయి కదా, అన్నీ అయిపోయినాయా?
సరేనండి, వన్ టు సిక్స్టీన్ నెంబర్స్ నేర్పించాను ఈరోజు అంతే. ఒకేసారి రావు కదా, సిక్స్టీన్ వరకు వచ్చినాయి.
ఈ విధంగా పిల్లలతో రోజు ఒక బొమ్మ వేసి వేయిస్తా ఉంటే మీ నాన్నగారు ఏం చేస్తుంటారు?
దీనిలో కూడా టీచర్లు ఉండాలి మాస్టర్.
అలా కుటుంబ సభ్యుల గురించి పరిచయం చేయండి. తర్వాత మేధాభివృద్ధి, గణితంతో ఆట. లెక్కించి కట్టలు కట్టించడం. ఒక పది పుల్లలు కట్టలు కట్టండి అని పిల్లలతో చెప్పించడం. తర్వాత ఇవి చూపించి, ఇలాంటివి చూపించి ఇవి ఎన్నో లెక్కించి అక్కడ సంఖ్య వేయించడం. శారీరక వికాసం, శారీరక ఆట. మనకి దగ్గరలో ఉన్నటువంటిది ఏంటంటే పిల్లలకి అందుబాటులో ఉండేది మట్టి. పిండి అయితే పిండి, లేకపోతే మట్టి అయితే మట్టి. మట్టితో బొమ్మలు చేయించడం, లేకపోతే కాగితం. పిల్లల దగ్గర ఎప్పుడూ ఉంటాయి కాగితాలు, కట్టలు కట్టలుగా ఉంటాయి. ఆ కాగితంతో బొమ్మలు చేయించడం. ఇది ఈ బొమ్మలు, ఐస్ క్రీము, పడవ, అట్టి పడవ, ప్యాంటు షర్టు, చెట్టు, రకరకాల బొమ్మలు తయారు చేయించడం పిల్లలతో కాగితంతో. Okay, thank you sir. ఏమంటావ్? కుక్క కుక్క ఏమంటావ్? మేక మేక ఏమంటావ్? చెప్పుకుందామా? మీరు చెప్పండి ఏదన్నా మీకు తెలిసిన పాట ఒకటి, తర్వాత నేను చెప్తాను. ఆ, చిట్టి చిలకమ్మ, ఆ, అమ్మ కొట్టిందా? ఆ, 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 వెరీ గుడ్. సరే, నేను పాడతాను. సరేనమ్మా, ఓకే. సరే.
వస్తుంది.
మొక్కమ్మ మొక్కమ్మ పచ్చాని మొక్కమ్మ, నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మ, నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మ. వేరమ్మ భువిలో నీవేరమ్మా, నువ్వు లేక మొక్కకు నీరు రానే రాదోయమ్మా, నువ్వు లేక మొక్కకు నీరు రానే రాదోయమ్మా. కాండమ్మ కాండమ్మ ఆధారం నీవమ్మా, నువ్వు లేక పోషక నీరు సరఫరా కాదమ్మా, నువ్వు లేక పోషక నీరు సరఫరా కాదమ్మా. ఆకమ్మ ఆకమ్మ పచ్చాని ఆకమ్మ, నువ్వు లేక ఆహారం ఉత్పత్తే కాదమ్మా, నువ్వు లేక ఆహారం ఉత్పత్తే కాదమ్మా. మొక్కమ్మ మొక్కమ్మ పచ్చాని మొక్కమ్మ, నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా, నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా. పువ్వమ్మ పువ్వమ్మ రంగుల పువ్వమ్మ, నువ్వు లేక కాయ పండు రానే రావోయమ్మా, నువ్వు లేక కాయ పండు రానే రావోయమ్మా. పండమ్మ పండమ్మ రుచినిచ్చే పండమ్మ, నువ్వు లేక విత్తన మనుగడ లేనే లేదోయమ్మా, నువ్వు లేక విత్తన మనుగడ లేనే లేదోయమ్మా. విత్తం
రంగ నగరం.
రంగ నగరం. దాంతో ఒక పదం చెప్పమ్మా నువ్వు.
రంగ నగ.
రంగ రంగ నగ నగ. Very good.
నరం.
నరం. Very good. ఇంకా వెరీ గుడ్ వెరీ గుడ్. నగరం. అబ్బబ్బా, మా మండలం పేరు వచ్చేసింది. నగరం. Very good. ఇంకా గరం, గరం మసాలా, గరం గరం.
గరం గరం టీచర్.
Very good very good.
Ganga teacher.
Ganga, అబ్బా, నదుల నదుల సంఘ గంగాదేవి వచ్చిందండి. గంగా. Very good. ఇంకెవరమ్మా? జ్యోత్స్న.
నా దగ్గర గగనం ఉంది టీచర్.
గగనం. Very good very good. గగనం. వెరీ గుడ్, బాగా చెప్పారమ్మా పిల్లలు. నెక్స్ట్ ఇంకోటి ఇంకోటి చేద్దామమ్మా. అక్షరాలను కలిపి పదాలను రాయడం. జ్యోత్స్నాదేవి, ఈ ప ఈ అక్షరం ఏంటి చెప్పమ్మా? చదువమ్మా. మూడు అక్షరాలు కలిపి ఏమవుద్ది?
పరక.
పరక. Very good.
చూపించండి పరక.
పరక.
ఈ అక్షరము, ఈ అక్షరం, ఈ అక్షరాలు కలిపి
ప ల క పలక.
అక్కడ రాయమ్మా. ప ల క, కలిపి చదువు.
పలక పలక
పలక, పలక.
పలక.
Very good. దాదాగా దమ్మ. ఈ మూడు అక్షరాలు కలిపి.
ప డ వ పడవ.
ఏమైందమ్మా? పడవ. పడవ ఎక్కావమ్మా ఎప్పుడన్నా?
ఎక్కాను ఎక్కాను టీచర్.
ఏ ఊరు వెళ్ళామ్మా పడవెక్కి?
నాగాయలంక వెళ్ళాను టీచర్.
నాగాయలంక. అబ్బో. పడవ,
పడవ.
పడవ. Very good, very good. Usha నువ్వురమ్మా. ఈ అక్షరం, ఈ అక్షరం, ఈ అక్షరం.
ప నా స
ఏమైందండి?
పనస.
పనస. పనస. పనస పళ్ళు తిన్నారమ్మా ఎప్పుడన్నా మీరు? చాలా బాగుంటాయి అమ్మ పనస పళ్ళు. తీసుకురండి, తీసుకురండి అమ్మ.
ప నా స టీచర్.
పనస. Very good, very good. మా పిల్లలందరూ భలే యాక్టివ్గా ఉన్నారు ఇవాళ. మీరు పాట పాడిన తర్వాత యాక్టివ్.
మీరు పాట పాడారు టీచర్.
చెప్పుకోండి చూద్దాం. మరి నేను ఈ ఈ కృత్యంలోకి వెళ్ళే ముందు ఒక చిన్న చిక్కు ప్రశ్న అడుగుతా.
Frog sat on a speckled log, eating some more delicious food. One jumped into the pool, where it was nice and cool. Now there are four green speckled frogs. One, two, three, four. Four little speckled frogs sat on a speckled log, eating some more delicious food. One jumped into the pool, where it was nice and cool. Now there are three green speckled frogs. One, two, three. Three green speckled frogs sat on a speckled log, eating some more delicious food. One jumped into the pool, where it was nice and cool. Now there are two green speckled frogs. One, two, two green, two little speckled frogs sat on a speckled log, eating some more delicious food. One jumped into the pool, where it was nice and cool. Now there is one green speckled frog. One, one little speckled frog sat on a speckled log, eating some more delicious food. One jumped into the pool, where it was nice and cool. Now there is one zero green speckled frog, Zero, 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 zero. It can play ting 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 ting. Do you know the name of it? Yes, I know the name of it. It's a beautiful violin. It can play kiri kiki kiri kiki kiri kiki. It's a beautiful violin. It can play kiri kiki kiri kiki kiri kiki. Do you know the name of it? Yes, I know the name of it. Do you know the name of it? Yes, I know the name of it. It's a beautiful big drum. It can play. Dum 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 dum. It's a beautiful big drum. It can play. Dum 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 dum. Do you know the name of this? Yes, I know the name of it. Do you know the name of it? Yes, I know the name of it. It's a beautiful trumpet. It can, it can play. Do, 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 do. It's a beautiful trumpet. It can play. Do, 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 do. Do you know the name of it? Yes, I know the name of it. Do you know the name of it? Yes, I know the name of it. It's a beautiful rattle.
మాషారు శేఖరా పేరేంటి?
It can play.
మాషారి శ్రీధర్, మాషా శ్రీధర్ గారు, Sridhar గారు, మాషా శ్రీధర్ గారు, ఇలా అనండి, ఇలా చేయండి.
Beautiful rattle. It can play. The name of it. Do you know the name of it? Yes, I know the name of it. It's a beautiful xylophone. It can play. Ding, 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 ding. It's a beautiful xylophone. It can play. Ding, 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 ding. Dum, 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 dum. Ding, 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 ding.
Up, up, up. Rolling, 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 rolling. Down, down, down. Rolling, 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 rolling. In, in, in. Rolling, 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 rolling. Out, out, out. Rolling, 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 rolling.
Dance, dance, dance. Rolling, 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 rolling. Freeze, freeze, freeze.
Please అయిపోతుంది.
అమ్మ శరీరంలా మీరు రాయండి అయితే.
క్యాప్ మర్చిపోయారు.